వారు నిన్న తెచ్చిన పేపర్ ఇది. వారు స్వయంగా వారిచ్చిందే ఇప్పుడు నేను తీసుకొచ్చిన ఇక్కడికి. అంటే వారు హైలైట్ చేసింది, నేను తెచ్చింది, అసెంబ్లీలో వారు మాకు పంపించింది. దీంట్లో ఇంత దుర్మార్గంగా ఒక వాక్యాన్ని వదిలేసి, ఒక పదాన్ని వదిలేసి మీకు చదివి వినిపిస్తా. Installation of smart meters for all consumers other than agriculture consumers. మీరు ఒక్కసారి వీడియో చూడండి. దీంట్లో స్పష్టంగా అదర్ then agriculture consumers అని రాసున్న వాక్యాన్ని మింగేసి consuming above five hundred units అనే పదాన్ని చదివండి, మీకు అది కూడా వినిపిస్తా. అనే పదాన్ని చదివండి, మీకు అది కూడా వినిపిస్తా.
Installation of smart meter for all consumers above five hundred units oblique month by December thirtieth, thirty-first December two thousand eighteen and consumers consuming above two hundred units uh, month by thirty-first December two thousand nineteen.
Installation of smart meters for all consumers కాదు, కన్జ్యూమింగ్ అబోవ్ ఫైవ్ హండ్రెడ్ అన్నాడు, మధ్యలో ఇది ఉంది other than agriculture meet consumers. దీన్ని కావాలని మింగేసి ఒక మామూలు పరీక్షలో పాస్ అవుతానో ఫెయిల్ అవుతానో అని భయపడేవాడని కాపీ కొట్టేవాడు కూడా ఇంతకంటే దరిద్రంగా పనిచేయడు. ఒక ముఖ్యమంత్రి అయ్యుండి సిగ్గు లేకుండా.